కూటమి ప్రభుత్వం ధాన్యం కొనుగోలు నిలిపివేయడం దారుణం. వైసీపీ రైతు తరపున పోరాటం చేస్తుందని వైఎస్ఆర్సీపీ రైతు విభాగం నాయకులు తోరాడ శ్రీను అన్నారు. కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రైతు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేస్తామని చెప్పి ఇంకా చాలా మంది రైతుల దగ్గర ధాన్యాన్ని కొనుగోలు చేయకపోవడం దారుణమని వైఎస్ఆర్సీపీ రైతు విభాగం నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల పక్షాన ధాన్యం కొనుగోలు వెంటనే చేపట్టాలని వ్యవసాయ అధికారి మల్లికార్జునరావుకు వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం సుమారు 17,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసిందన్నారు. ప్రస్తుత ప్రభుత్వం ఇప్పటి వరకు సుమారు 13,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మాత్రమే కొనుగోలు చేసిందని, ఇంకా రైతుల వద్ద 5,000 మెట్రిక్ టన్నుల ధాన్యం పైబడి ఉందన్నారు. ప్రభుత్వం కొనుగోలు చేయకపోతే రైతుల పక్షాన వైసీపీ పార్టీ పోరాటం చేస్తుందని అన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి రైతుల దగ్గర ధాన్యాన్ని కొనుగోలు చేయాలని, వ్యవసాయ పెట్టుబడి సాయాన్ని త్వరగా అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు తోరాటి శ్రీను, కోఆప్షన్ మెంబర్ ప్రవీణ్, ఉప సర్పంచ్ నేతుల చిన్ని, చిక్కిరెడ్డి భాస్కర్ పాల్గొన్నారు.
ఇప్పుడు ఏంటంటే ఈ సార్వధాన్యాన్ని వీళ్ళు టార్గెట్ అయిపోయిందని మన కోరుకొండ మండల స్థాయిలో కొనుగోలు ఆగిపోయిందని చెప్తున్నారు. కారణం ఏంటని అడుగుతాకొస్తే ఏడీ గారు అంటాడు, ఇది నాకు సంబంధం లేదు, ఇది మన సివిల్ సప్లై వాళ్ళు చూసుకోవాలి, పైకి వెళ్ళి అడగండి అంటాడు. ప్రతి చిన్న విషయానికి మేము రైతాంగం అంతా కూడా పొద్దున్న 6 గంటలకు సేలోకి పోతారండి, మళ్ళీ సాయంకాలం 7, 7:30 టైంకి ఇంటికి వస్తారు. వీళ్ళు ధాన్యం కొనలేదని మేము గ్రామ స్థాయిలో ఏమైనా ఆఫీసులతో చెప్పుకోగలం, కానీ వీళ్ళందరూ ఒక జిల్లా స్థాయిలో ఎక్కడ వెళ్ళి మాట్లాడతారు సార్? గత ప్రభుత్వంలో 17,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసింది రైతుల దగ్గర ప్రభుత్వం. ఈసారి 13,000 టన్నులు చేసి ఇంకా 5,000 టన్నులు కురదల పెండింగ్ పెట్టుంది. ఏంటని అడుగుతా వస్తుంటే రైతులు కొనుగోలు చేయండి, వీళ్ళేమో పొంతలేని సమాధానం చెప్తాడు. రిప్రజెంటేషన్ ఇస్తుంటే కూడా ఏడీ గారు ఆ రిప్రజెంటేషన్ నాకెందుకు, ఇలా పట్టుకెళ్ళి కలెక్టర్ ఆఫీసులు ఇచ్చుకోండి. మరి ఎవరికి ఇవ్వాలి? ఇంకా కొంటానని ధాన్యం అని చెప్పాడు. ఆ ధాన్యం ఇంకా కూడా మామూలుగా ఏమి కూడా కొద్దిగా కొని ఏదో కాలక్షేపం చేయడు. ఇంకా మాకు కొనవలసింది ఏంటంటే ఇంకా సుమారు 5,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ఈ మండలంలో కొనాలి. ఇది కొంటేనే రైతులందరూ కూడా మామూలుగాని ఒక విధంగా ఉంటారు. చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, ఎవరితో చెప్పుకోవాలి, ఏం చేయలేనటువంటి రీతిలో రైతులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా రైతులని ఆదుకోవాలని మామూలుగా మేము కోరుకుంటా ఉన్నాం. ఆ ధాన్యాన్ని ఎక్కడ మామూలుగా ముక్కులో మూతులో తాకట్లు పెట్టుకుని ఏదో వ్యవసాయం పెట్టుబడులు పెట్టుకున్నారు. ఆ తాటలు దమ్ములు ఇచ్చుకున్న డబ్బులు కూడా ఇచ్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు రైతులు. ఆ కుప్పల మీద ధాన్యం కుప్పల మీద ఏమో ధాన్యం ఉండిపోయింది, బ్యాంకుల్లోనే బంగారం ఉండిపోయిన రైతులు పరిస్థితి ఏంటో అయోమయ స్థితిలో ఉన్నారు. ఎవరిని అడగాలో లేదు.
ఏంటి సార్, ఇప్పుడు మండల స్థాయిలో నేను మండల వ్యాప్తంగా చెప్తున్నాను, ఇంకా 5,000 టన్నులు మిస్టేక్ టన్నులు ధాన్యాన్ని కొంటేనే ఈ మండలంలో రీచ్ అవుద్ది సార్. అంచేత అధికారులు దీని మీద దృష్టి పెట్టి ఖచ్చితంగా మాత్రం ఈ రైతులకు మాత్రం ధాన్యం కొనుగోలు చేయాలి. ఇంకా సార్వకదారులే ఇంకా దాళవక ధాన్యం ఇంకేం కొంటారు? సాక్షాత్తు మామూలుగా సివిల్ సప్లై మినిస్టర్ గారే వచ్చారు, ఇక్కడికి వచ్చి చూశారు. ఈ మండల స్థాయిలో మండలంలోకి వచ్చి ఆయన వచ్చినప్పుడు ఏదో కొంటామన్నారు, ఆయన ఏదో వచ్చినప్పుడు కొంత ఏదో కొంత తూతు మాత్రం కింద కొన్నారు, మళ్ళీ మామూలుగా మళ్ళీ కుంటపడిపోయింది. ఎవరిని అడగాలని అయోమయ స్థితిలో ఉన్నారు. మాత్రం మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జక్కంపూడి రాజా గారి ఆధ్వర్యంలో రైతుల తరఫున రోడ్డు ఎక్కవలసి వస్తుంది. ఖచ్చితంగా మాత్రం మీ పోరాటం మాత్రం చేస్తాం, రైతుల పక్షాన ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తాం.